అందరికీ నమస్కారం. 27-10-2025 ఈరోజు ఇందిరమ్మ ఇళ్లపై గుడ్ న్యూస్ చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం, చెల్లింపుల్లో స్వల్ప మార్పులు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. ఇక వార్తల్లోని విశేషాలకు వెళ్ళిపోయినట్లయితే ఈరోజు తెలంగాణ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు బిల్లుల చెల్లింపుల్లో స్వల్ప మార్పులు తీసుకొని వచ్చినట్లు తెలుసుకోవచ్చు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. స్వల్ప మార్పులు తీసుకొచ్చినట్లు తెలిపారు. ప్రస్తుతం బేస్మెంట్ వరకు రూపాయలు 1,00,000 రూపాయలు, అదేవిధంగా రూఫ్ లెవెల్ వరకు 1,00,000 రూపాయలు, స్లాబ్ వేశాక 2 లక్షలు, చివర్లో రూపాయలు 1,00,000 చొప్పున 4 విడతల్లో 5 లక్షలు ఇస్తున్నారు. 5 లక్షలు ఇస్తున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేసింది. ఇక నుంచి స్లాబ్ వేశాక 1.40 లక్షలే ఖాతాల్లో జమ అవుతాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మిగతా రూపాయలు 60,000ను ఉపాధి హామీ పథకం కింద అందరికీ అందజేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేసింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుసుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి ఎన్నో వినూత్నమైన సంక్షేమ పథకాల గురించి ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ ప్రజలకు మేలు చేయాలని చూస్తుంది. కావున ప్రజలందరికీ నా విన్నపం, ఇలాంటి వినూత్నమైన సంక్షేమ పథకాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.